లో అయినా మండలానికి కొత్తగా వచ్చినా ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కూడా వెను వెంటనే నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అమ్మ సుదీప్తి. అమ్మ ఎంజీఎన్ఆర్ తేజస్విని గారు.
వేదికను అలంకరించిన ఎంపీపీ గారికి, మరియు ఎండిఓ గారికి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, మా తోటి ఉద్యోగస్తులందరికీ నమస్కారం అండి. ఉపాధి హామీ పథకం నుంచి ఇప్పుడు ఏజెన్సీ ఇవ్వాల్సిన అమౌంట్ పెండింగ్ అమౌంట్ రిలీజ్ చేసామని చెప్పారండి. ఇప్పుడు ఆగస్టు 15 వరకు రిలీజ్ చేసామని చెప్పారు. అవి కూడా అండి.
వేలతో శాంక్షన్ వచ్చాయండి. అవి పటవాల రామన్నపాలెం ఒకటండి, జీవేంవరంలో రావులమెరక ఒకటండి. బీడీసీలకి ఇన్ఫార్మ్ చేయడం అయితే జరిగిందండి ఈ మూడు ఊళ్ళకి సంబంధించి. అది కాకుండా ఎంపీ ల్యాడ్స్ వర్క్స్ ఒకటి జరిగాయండి. ఆ రోడ్ వర్క్స్ ఈ సెప్టెంబర్లో కొత్త కాంట్రాక్టర్స్ వచ్చారండి. మొత్తం మూడు వర్క్స్కి కూడా కొత్త ప్రజెంట్ అవి కాకుండా మండల పరిషత్ జరుగుతున్నాయండి.
17,863 అండి. యాక్టివ్ జాబ్ కార్డ్స్ అయితే 7,800 300 అండి. మ్యాండేట్స్ పని చేయించాలి. అయితే అచీవ్మెంట్ అయితే మనం చేయించింది అయితే 2,12,300. తర్వాత యావరేజ్గా 39.67 ఉంది. అంటే యావరేజ్గా ఒక కుటుంబానికి 30 కుటుంబాలు అయితే 5,353 కుటుంబాలండి. వర్కర్స్ అయితే 6,912 అండి. మొత్తం మనం వర్క్స్ స్టార్ట్ చేసిన వర్క్స్ అయితే 2,686 వర్క్స్, కొత్త వర్క్.
వచ్చిన రెవెన్యూతో మేము ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం కూడా ఒక 5 విలేజ్ని డెవలప్ చేసే విధంగా మేము ప్రోగ్రాం పెట్టుకున్నాం. అదేవిధంగా మా డిఎఫ్ఓ గారితో కూడా మేము మాట్లాడి ఒక మాకు వచ్చినటువంటి సిటీకి ద్వారా వచ్చిన ఇన్కమ్ ద్వారా ఒక విలేజ్కి ఒక 2 lakhs చెప్పి ఏదైనా అభివృద్ధి పనులు చేయడానికి ముందుకు వచ్చారు. ఇప్పటికి 9 విలేజ్లో మేము డెవలప్మెంట్ యాక్టివిటీ చేసామండి. ఉదాహరణకి రామన్నపాలెంలో సిసి రోడ్ అడిగారండి, సిసి రోడ్ చేయించాం. చిన్నవలస సారీ చిన్నకోటి వెంకటాయపాలెంకి వచ్చి ర్యాంప్ అడిగారు, అది కూడా చేసాం. కొబ్బరి చెట్టుపేట వచ్చి శ్మశాన వాటికి వాళ్ళకి చనిపోయిన తర్వాత మెట్లో నుంచి వెళ్ళాల్సి వస్తుందని అంటే శ్మశాన వాటికి కూడా చేయించాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ ఉంది గొర్రెనాపల్లి దగ్గర, దానికి కాంపౌండ్ వాళ్ళు అడిగారు, అది కూడా 2 lakhs చేసామండి. శ్మశాన వాటిక అయింది. పెద్దవలసలకు వచ్చి క్రాప్ షెడ్ ఉంది, అది కూడా చేసాం. చిన్న వలసలకు వచ్చి కూడా షాపులు అడిగారు, చేస్తున్నాం. ఈ ఇయర్లో కూడా ఒక 4 ఉన్నాయి. అవి మేము ఏం చేస్తామంటే అయిపోయిన విలేజ్ని పక్కన పెట్టి మిగిలిన విలేజ్లు ఒక లాటరీ పద్ధతిలో అంటే ప్రజలతో మమేకమై చేశారు. జ్యువెలర్స్ మేడం అంటే అధికారులు కావచ్చు, ఉన్న వాళ్ళు కావచ్చు, పార్టిసిపేట్ కదా. Yes madam.
Yes madam. దాని మీద అంటే డిపెండెన్సీ తగ్గించడం, ఫారెస్ట్ మీద డిపెండెన్సీ తగ్గించడం కోసం అంటే ప్రజలతో మమేకమై చేశారు. జ్యువెలర్స్ మేడం అంటే
మీకున్న ఎంపీటీసీ సర్పంచ్ గారికి ఇస్తే చాలు. మీరు
అవును సార్, ఉంది. విఐపీస్ అందరికీ ఉంది. అయితే కోపైలాండ్ పర్మిషన్ లేదు మేడం. అది యాక్చువల్గా 235.7 square kilometres ఉంది.
మీకు ఎన్ని ఎకరాలు మీ అండర్లో ఉంది?
60 ఎకరాలు, 60,000 ఎకరాలు, 60,000 ఎకరాలు.
ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా సర్వే చేసినప్పుడు మీకు 60,000 ఎకరాలు వచ్చిందా?
అవును.
ఎక్కడ ఉందండి?
మీకు భైరవపాలెం ఊరు బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే చొల్లంగి స్నానాల రేవు ఏరియా వరకు ఉంది సార్.
అదో మీ కంట్రోల్లో ఉంది 60,000 ఎకరాలు ఉన్నాయి లేదు.
మాకంటూ
సర్వే ప్రకారం ఈ 60,000 ఎకరాలు మీ దగ్గర 23,000 ఎకరాలు కూడా లేవు. ఎక్కువగా కంపెనీలు కూడా ఆక్రమించి చెరువులు తవ్వేసి ఎన్ని ఉన్నాయి.
మీరు
మీరు ఈ లేటెస్ట్గా సర్వే జరుగుతుంది కాబట్టి ఈ సర్వేలో ప్రత్యేకించి ఈ మడ అడవులు మీరు చెప్పిన 60,000 ఎకరాల్లో కూడా ఏ విలేజ్లో ఎన్ని వేల ఎకరాలు ఉంది అన్నది కూడా సర్వే చేయించాలని మీరు నెక్స్ట్ మీటింగ్ వచ్చేది మీరు ఎంఆర్ఐ గారితో మాట్లాడి మొత్తం ప్రత్యేక డ్రైవ్ పెట్టి ఈ మడవులన్నీ చేయాలి. ఎందుకంటే మా మలవలనే సుమారుగా 3,000 ఎకరాలు మడవులు ఉన్నాయి. దాంట్లో ఇప్పటికీ 1,500 ఎకరాలు కబ్జా అయిపోయింది. మీరు చెప్పిన బైరపాలు వెనకాల కూడా మలవరం,
అవును.
కానీ అది ఇప్పుడు లేదు మా చేతిలో. ఈఫిల్ టవర్ కానీ ఆ పక్కనే కానీ అవన్నీ కూడా చెరువులు తవ్వేశారు. నేను ఎంఆర్ఐ గారు కూడా నేను కూడా చెప్తా, మీరు కూడా నెక్స్ట్ మీటింగ్ వచ్చేసరికి మా విలేజ్లో ఉన్న మడాలు అన్నీ
మ్యాంగ్రూవ్సే కదా మనకి ప్రొటెక్షన్.
Yes sir, yes sir, yes sir.
అందుకని మీరు అది Protect చేయాల్సిన బాధ్యత.
రెంట్ పే చేశారు. ఇంకా 2 ఇయర్స్ నుంచి మాకు రెంట్ పే చేయట్లేదు. ముందున్న ఏపీఎం గారిని అడిగాము, మరి ఇప్పుడు కొత్తగా వచ్చారంటున్నారు కాబట్టి మీ దృష్టిలో పెడతాము. మాకు వీలైనంత మట్టుకి త్వరగా మా రెంట్ మాకు పే చేయాలని మేము కోరుతున్నాము. త్వరగా మాకు పంచాయతీకి సంబంధించి కరెంటు బిల్లు కూడా కట్టట్లేదు. మీరు దాని మీద కూడా దృష్టి పెట్టి త్వరగా మా పంచాయతీకి సంబంధించిన ఎంతైతే రెంట్ పే చేయాలో అంతా కూడా లెక్కలు చూసి మరి కొత్తగా వచ్చారంటున్నారు కాబట్టి మీకు ఒక అవకాశం ఇస్తున్నాము. మాకు వీలైనంత మట్టుకు త్వరగా సమాధానం చెప్పాలని మేము కోరుకుంటున్నాము.
అలాగే ఏదైనా పీడీ గారు తెలియజేస్తారు. అలాగే
ముందు 2 మీటింగ్లలో ముందున్న ఏపీఎం గారిని అడిగామండి. మరి ఇప్పుడు మీరు కొత్తగా మారారు కాబట్టి మీ దృష్టిలో పెడతాము. త్వరగా మాకు రెంట్ పే.
ఇక్కడ కూడా ఈ పెండింగ్ అనేది ఏంటంటే కంటిన్యూ అయిపోయింది అనుకోండి, రొటేషన్లో అలా కంటిన్యూ నెలవారీ పెండింగ్లు పేమెంట్లు అయిపోతుంటాయి. ఇక్కడ ఏంటంటే రికన్సిలేషన్ అవుతుంది కాబట్టి.
సభ్యులు ఏదైతే.
ఏవైతే ప్రవేశపెట్టి.
మేము కూడా జిల్లా పరిషత్తులో తగిన తీర్మానం చేస్తామని, దానికోసం కృషి చేస్తామని తెలియజేస్తాం.
అంగన్వాడి ఉంది, సెంటర్ ఉండేది. అక్కడ జనం పిల్లలు లేక క్లోజ్ చేస్తారు. టీచర్లు కూడా ఆవిడ చేయగానే రాజీనామా చేసింది. అది ఎంఎస్ఎల్ చార్జెస్ ఉంది అక్కడ. చార్జెస్ దాంట్లో జనం ఉన్నారు అక్కడ. అక్కడ టీచర్స్ అక్కడ ఆయా దగ్గర ఉండేవారు. పిల్లల దాకా క్లోజ్ చేస్తారు అక్కడ. దాన్ని పట్టుకొచ్చి ఎంఎస్ఎల్ చార్జెస్లో మేము అది కావాలని కోరుతున్నాం.